పరవిద్య ఒకటి ఉందండి, మిగతావన్నీ అపర విద్యలు. తొంభై తొమ్మిది కలిపి ఒక్క పార్టీ, ఒక్కటి ఒక పార్టీ. ఆ ఒకటి బ్రహ్మ విద్య, because it is absolute. కేవలము పరిపూర్ణమైన తత్వాన్ని చెబుతూ ఉన్న విద్యే విద్య. అప్పుడే సమస్యలు పరిష్కారమవుతాయి, పరిపూర్ణం కనుక. ఇంకా మిగతాగా అపరిపూర్ణం విద్య కాదల్లా మేము, కానీ ఏం ఉపయోగం, నీ సమస్య అలాగే ఉండిపోతుంది. కనుక అపర విద్య అని పేరు పెట్టారు. ఈ అపర విద్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ తెలుసా? ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వవేద. ఇంకా ఏ ఏట్లో దూకాలి మనం? ఆ కృష్ణలో దూకుదాం రేపు అందరం పోయి. మనం చేయబోయే పని అదేగా, రేపు కృష్ణలో దూకడమేగా. ఆ మురికి నీళ్ళలో స్నానం చేస్తేనే కానీ మన జన్మ పవిత్రం కాదు. అర్థమైపోయిందా? అంచేత అపర విద్యలలో నువ్వు ఎంత కృషి చేసినా ప్రయోజనం లేదురా బాబు. ఋగ్వేదం దగ్గర నుంచి నేను పనికిరాని విద్యలు ఏం చెబుతున్నానని ఉపనిషత్తు మహర్షి ఆ రోజుల్లో అంత ధైర్యంగా చెబితే అన్ని విద్యలు నిన్ను కన్ఫ్యూజ్ చేస్తాయే గాని సమస్యను పరిష్కరించలేవు. ఎంత అద్భుతమైన విషయం. అంచేతనే జైమిని మహర్షి రెండు వేలు కాదు మూడు వేల సూత్రాలు రచించిన దాని మీద శబరస్వామి లాంటి మేధావంతుడు ఎంత గొప్ప భాష్యం రాసినా వేస్ట్. ఏం చేతనంటే అక్కడ సబ్జెక్టే అసలు పనికిరాని సబ్జెక్ట్, పనికిరాని సబ్జెక్ట్ అండి అక్షరాల. కారణం ఏమండి, అంత అబద్ధమే కనుక. నీ యజ్ఞం ఎక్కడ ఉన్నది, యాగం ఎక్కడ ఉన్నది, స్వర్గం ఎక్కడ ఉన్నది, నరకం ఎక్కడ ఉన్నది, అసలు జన్మలేమిటి, జన్మాంతరాలేమిటి, నీ మొఖం, ఇదంతా మాయా మిథ్యా అని తోచదల పారేశారు వేదాంతులు. మొత్తం ఇహం పరం రెండింటికి దిక్కు మొక్కు లేకపోతే వాటిని గురించి వర్ణించే విద్యలు గొప్పవే.